Social మీడియాలో వైసీపీ పార్టీపై తనపై తప్పుడు పోస్టులు పెట్టిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని మాజీ మంత్రి అంబటి రాంబాబు పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈరోజు మాజీ మంత్రి అంబటి రాంబాబు గుంటూరు వెస్ట్ సబ్ డివిజన్ పరిధిలోని పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సీమరాజా కిరాకార్పీలు మాపైన మా పార్టీ నాయకులపైన అనుచితమైన పోస్టులు పెడుతూ దూషిస్తున్నారని వారిపై చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరామన్నారు. సీమరాజా కిరాక్ ఆర్పీలను చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ పోషిస్తున్నారని అన్నారు. సీమరాజా కిరాక్ ఆర్పీ చట్టంకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారని, సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే సహించేది లేదు అన్నారు అంబటి రాంబాబు. వారిని అరెస్ట్ చేసే వరకు పోరాడతామన్నారు.
మా గౌరవ ప్రతిష్టలకు భంగం కలిగే విధంగాను, సంఘంలో పార్టీలు మధ్యన చిచ్చు పెట్టే విధంగాను గత కొంతకాలంగా ఐటీడీపీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సోషల్ మీడియాలో అరాచకాన్ని అడ్డుకునేందుకు ఒక ఉద్యమ రూపంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పనిచేస్తున్నామని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా గతంలో ఐదు కంప్లైంట్స్ నవంబర్ మాసంలో, పోయిన సంవత్సరం నవంబర్ మాసంలో ఇవ్వటం జరిగింది. ఐదు కంప్లైంట్స్ కూడా పోలీస్ వారు రిజిస్టర్ చేయలేదు. చేయకపోతే హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. హైకోర్టులో నాలుగు కేసులు రిజిస్టర్ చేశారు. ఇంకో కేసు రిజిస్టర్ చేయలేదు. అది కూడా ఇంకా హైకోర్టులో పెండింగ్లో ఉంది. ఇది ఇలా ఉంటే సీమరాజు అనే ఒక వ్యక్తి, ఆయన ఒక వీడియోలు చేసి తన ఐడిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, నన్ను అనేక రకాలుగా దుర్భాషలాడి విద్వేషాలు రెచ్చగొడుతూ.
ఇవి ఇప్పటివరకు నా bulletin updates. Keep watching one T V.